దేవుని యొక్క వాక్యాన్ని చెప్పడానికి దేవుడిచ్చినటువంటి మరొక అవకాశాన్ని బట్టి దేవునికి స్తుతులు, దేవునికి వందనములు దేవునికి తెలియజేస్తూ ఉన్నా. మత్తయి రాసిన సువార్త ఆరవ అధ్యాయము ఇరవై నాలుగు నుండి ముప్పై నాలుగు వరకు. ఈ మత్తయి రాసిన సువార్త ఐదు, ఆరు, ఏడు ఈ మూడు అధ్యాయాలు యేసు ప్రభుల వారు ఆయన ప్రసంగించినటువంటి మొట్టమొదటి మాటలు. మనము కొండ మీద ప్రసంగం అంటాము కదా, యేసు ప్రభుల వారు తన పరిచర్యలో తను బోధించినటువంటి మొట్టమొదటి మాటలు ఈ మత్తయి రాసిన సువార్త ఐదవ అధ్యాయం నుంచి ఏడవ అధ్యాయం వరకు కూడా యేసు ప్రభుల వారు కొండ మీద చెప్పినటువంటి మాటలే. అనేకమైనటువంటి విషయాలు వాళ్ళకు చెబుతా ఉన్నాడు దేవుడు. ఐదవ అధ్యాయం అంతా కూడా ధన్యతల గురించి, దొంగతనం గురించి, నరహత్య గురించి, వ్యభిచారము గురించి చాలా సంగతులు దేవుడు బోధించాడు. ఆరవ అధ్యాయంలోనికి వచ్చేసరికి ప్రార్థన గురించి దేవుడు బోధిస్తూ ఉన్నాడు. మీరు ప్రార్థన చేయనప్పుడు, మీరు ఉపవాసము చేయనప్పుడు అని చెబుతూ, మీరు ధనానికి మీరు ప్రాముఖ్యత ఇవ్వద్దండి, దేవునికి మీరు ప్రాముఖ్యత ఇవ్వండి, మీరు అన్యుల వలె మీరు ఉండొద్దండి. ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందమా అనేటువంటి ఆలోచన అన్నీ ఎవరు చేస్తారు అంటే అన్యులు చేస్తారు. మీరు దయచేసి చేయొద్దండి అని దేవుడు చెబుతా ఉన్నాడు. అని చెబుతూ దేవుడు కొన్ని మాటలు మనకు ఈ ఉదయకాల సమయంలో జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మత్తయి రాసిన సువార్త ఆరవ అధ్యాయము ఇరవై ఆరవ వచనాన్ని చదువుకుందాం. ఆకాశ పక్షులను చూడుడి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకునవు, అయినను మీ పరలోకపు తండ్రి వాటిని పోషించుచున్నాడు కదా, మీరు వాటికంటే బహుశ్రేష్ఠులు కారా కదా. ఆకాశ పక్షులను చూడండి, అవి ఏమి చేయకపోయినా నేను వాటిని ఏం చేస్తా ఉన్నాను? పోషిస్తూ ఉన్నాను. మనుష్యులు మీరు పక్షుల కంటే శ్రేష్టమైనటువంటి వారు కారా? ఏమా మనము పక్షుల కంటే తక్కువనా ఎక్కువనా? ఎక్కువనా తక్కువనా? మరి అవే ఆలోచన చేయవంట, మనం ఆలోచన చేస్తా ఉన్నాం కదా. ఈ పక్షులన్నిటికీ నామకరణం ఎవరు చేశారు అని అంటే ఆదాము. పాత నిబంధన గ్రంథంలో ఈ ఆకాశంలో కానీ భూమి మీద కానీ ప్రాకేటువంటి ఎగిరేటువంటి పక్షులన్నిటి కూడా నామకరణం ఎవరు చేశారు అంటే ఆదాము చేశాడు ఏదైనా వనంలో. మనము పక్షుల కంటే శ్రేష్టమైనవి కాదా అనేది మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక మాటను నేను జ్ఞాపకం చేస్తూ ఉన్నా. యోబు గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము, మనం వాటికంటే తక్కువనా వాటికంటే ఎక్కువనా చూడండి. యోబు గ్రంథము ముప్పై ఐదవ అధ్యాయము పదకొండవ వచనాన్ని చదువుకుందాం. భూజంతువులన్నిటికంటే మనకు ఎక్కువగా బుద్ధి నేర్పుచు ఆకాశ పక్షుల కంటే మనకు ఎక్కువ జ్ఞానము కలగజేయుచు నన్ను సృజించిన దేవుడు ఎక్కడ ఉన్నాడని అనుకునేవారు లేరు కదా. భూజంతువులన్నిటికంటే దేవుడు మనకేమిచ్చాడంట? ఎక్కువగా బుద్ధి ఇచ్చాడంట. బుద్ధి భూజంతువులన్నిటికంటే మనకు ఎక్కువగా బుద్ధి నేర్పుచు ఆకాశ పక్షులన్నిటికంటే మనకు ఎక్కువగా దేవుడు ఏమిచ్చాడంట? జ్ఞానం ఇచ్చాడు. అంటే బుద్ధి ఇచ్చాడు, జ్ఞానము ఇచ్చాడు. వేటి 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 కంటే? ఆకాశ పక్షుల కంటే, భూజంతువులన్నిటికంటే దేవుడు మనకి ఏమిచ్చాడమ్మా? బుద్ధినిచ్చాడు, జ్ఞానము ఇచ్చాడు. అంటే అవి ఎక్కువ కాదు, మనమే దేవుని దృష్టిలో ఎక్కువ. మరి ఎక్కువైనటువంటి మనల్ని దేవుడు ఏమంటా ఉన్నాడు అంటే ఆకాశ పక్షుల వైపు చూడండి అని అంటా ఉన్నాడు. ఎందుకు చూడాలా? మనకంటే తక్కువగా ఉన్న వాటిని మనం చూడాల్సిన అవసరం మనకి ఏమొస్తా ఉంది కదా. ఈ పల్లెల్లో చూస్తే ఇంటి పక్కన ఇల్లు ఉంటాయి, సిటీలో అటు ఉండవు. ఒక ఇల్లు ఒక కిలోమీటర్ దూరంగా ఉంటే మరొక ఇల్లు మరొక కిలోమీటర్ దూరంగా ఉంటాయి. యువతల ఇంట్లో ఉన్న పిల్లలు టెన్త్ క్లాస్ మంచి మార్కులు వచ్చాయి, అవతల వానికి థర్డ్ క్లాస్ వచ్చింది. ఇప్పుడు వాళ్ళ అమ్మోళ్ళు ఏమంటారు?
వాడిని చూసి నేర్చుకో అంటాడు కదండి. తక్కువ వచ్చిన వాడిని చూసి ఎక్కువ వచ్చిన వానితో తల్లిదండ్రులు ఎవరైనా చెప్తారా తక్కువ వచ్చిన వాడిని చూసి నేర్చుకో అని? ఎవరు కూడా చెప్పరు కదా. మరి దేవుడు బుద్ధిలో జ్ఞానంలో మనకంటే తక్కువగా ఉన్నటువంటి ఆ ఆకాశ పక్షులను చూసి దేవుడు ఎందుకు నేర్చుకోమంటా ఉన్నాడు? కారణం ఏంటి? వాటిలో ఉన్నటువంటి కొన్ని ప్రత్యేకమైనటువంటి లక్షణాలు ఏంటి? వాటిలో నుండి మనం ఏమి నేర్చుకోవాలి? కొన్ని మాటలను ఉదయకాల సమయంలో నేను జ్ఞాపకము చేస్తాను. చాలా జాగ్రత్తగా దేవుని యొక్క వాక్యాన్ని విందాం. మొట్టమొదటిగా యిర్మీయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము, యిర్మీయా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము ఏడవ వచనాన్ని మనము చదువుకుందాం. ఆకాశమున ఎగురు సంకుబుడి కొంగైనను తన కాలము ఎరుగును, తెల్లగువయు మంగళ కత్తిపీటయు ఓదే కొరుకును తాము రావలసిన కాలమును ఎరుగును. అయితే నా ప్రజలు యెహోవా న్యాయ విధిని ఎరుగరు. ఏంటంటే పక్షులను చూచి మనం ఏమి నేర్చుకోవాలా అని అంటే, ఆ పక్షులు కాలాన్ని ఎరిగి ఆ కాలం ప్రకారముగా అవి ప్రయాణం చేస్తాయంట. అంటే వాళ్ళ దగ్గర సెల్ ఫోన్లు ఉండవు కదా, ఉంటాయా పక్షుల దగ్గర? సరే, వాళ్ళ దగ్గర క్యాలెండర్స్ ఏమైనా ఉంటాయా పక్షుల దగ్గర? కానీ మనకంటే ముందుగా వాతావరణాన్ని తెలుసుకునేటువంటి శక్తి దేవుడు ఎవరికి ఇచ్చాడు అంటే ఆకాశ పక్షులకు ఇచ్చాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, పెలికాన్ అనేటువంటి ఒక పక్షి అది అమెరికా దేశంలో నుండి మన దేశానికి వస్తారు. ఎప్పుడు వస్తుంది అని అంటే తన ప్రయాణము సెప్టెంబర్ మాసము చివరి రోజులలో కొన్ని పక్షులు అక్కడ నుంచి ప్రయాణం చేస్తాయి. మనం కూడా ఆకాశము చూస్తే కొన్ని పక్షులు వి ఆకారంలో పోతూ ఉంటాయి, కొన్ని పక్షులు యు ఆకారంలో పోతూ ఉంటాయి, కొన్ని పక్షులు లైన్గా పోతూ ఉంటాయి కదా. ఇవి ఎక్కడి నుంచి వస్తాయి అని అంటే వేరే దేశాలలో నుండి కొన్ని నెలలు ప్రయాణం చేసి ఇక్కడికి వస్తాయి. కారణం ఏంటి అని అంటే డిసెంబర్ మాసంలో, జనవరి మాసంలో, ఫిబ్రవరి మాసంలో ఆ దేశాలలో వాళ్ళకు మంచు పడుతూ ఉంటాయి. ఇరవై నాలుగు గంటలు వాళ్ళకు మంచు పడుతూ ఉంటారు. మనము చలికాలంలో మనకు ఒకవేళ ముప్పై ముప్పై ఐదు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉంటే ఫ్యాన్లు బంద్ చేసుకుని రగ్గు కప్పుకుని పడుకుంటాం కదా. మనం ముప్పై ముప్పై ఐదు అంటేనే మనకు ఓ చలి.
కానీ అక్కడ వేరే దేశాలలో మైనస్ డిగ్రీలలో ఉంటారు. అంటే ఇరవై పోతుంది, పది పోతుంది, సున్నా పోతుంది, సున్నా నుంచి కిందికి పోతూ ఉంటాయి. అంటే ఎంత నువ్వు బయటికి రావాలంటే మంచులో రావాలి, లోపలికి వెళ్ళాలంటే మంచులో రావాలి. ఒక కారు ఇంటి దగ్గర పార్కింగ్ పెట్టి ఇంట్లో వెళ్ళి చెప్పులు వదిలిపెట్టి ఇంటి బయటికి వచ్చేసరికి అది మంచుతో కప్పబడి ఉంటుందంట కారు అంతా. వాళ్ళు ఉదయం లేచిన నుండి ఏం పని చేస్తారు అంటే ఇంటి మీద మంచు పడతా ఉంటుంది, వీళ్ళు తీస్తూ ఉండాలి. ఎందుకంటే ఆ ఇంటి మీద పడినటువంటి మంచు ఇంట్లోకి నీళ్ళు నీళ్ళలాగా దిగుతూ ఉంటారు. వాళ్ళు ఇరవై నాలుగు గంటలు అమెరికా దేశం అమెరికా దేశం అంటాము, కానీ వాళ్ళకంటే మనమే గొప్పవారు కదా. వాళ్ళకు వాళ్ళకి ఇటువంటి శ్రమలు ఉన్నాయి. అంటే సంతోషం ఉంది, ఆశీర్వాదాలు ఉన్నాయి, వాళ్ళు తగ్గట్టుగా శ్రమలు కూడా వారికి ఉన్నాయి. ఈ పక్షులు అక్కడ నుంచి ఎందుకు వస్తాయి అని అంటే ఈ మంచు కురిసేటువంటి ఆ స్థలాలలో దీనికి ఆహారం దొరకదు. అంటే మూడు నెలలు అవి ఆహారం కొరకు సెప్టెంబర్ మాసం చివరి దినాల్లోనే వాళ్ళు ప్రయాణం చేస్తాయి పక్షులు. అక్టోబరు నవంబర్ రెండు నెలలు ఆకాశంలో ప్రయాణం చేసి జనవరి ఫిబ్రవరి మార్చి ఇక్కడనే ఉంటూ ధాన్యము అవన్నీ సేకరించి తినుకుంటూ మరలా మార్చి నుంచి ప్రయాణమై మే కల్లా వారి దేశానికి పోతారు. ఏమో క్యాలెండర్ లేదు, సెల్ ఫోన్ లేదు, టయాలు లేవు. కానీ ఆ పక్షులు కాలాన్ని ఎరిగి ఏం చేస్తా ఉన్నాయంట? ప్రయాణము చేస్తూ ఉన్నాయి. కానీ దేవుని పిల్లలు కాలాన్ని ఎరగక ఉన్నారు అని వాక్యము సెలవిస్తా ఉంది. ఏ కాలం మనం ఎరగాల, ఏ కాలాన్ని మనం తెలుసుకోవాలా అని అంటే దేవుని రెండవ రాకడలో ఆయన మధ్యాకాశంలోనికి రాబోతా ఉన్నాడు అనేటువంటి కాలాన్ని మనం ఎరగాల. ఏమి ఏమి మనం ఏ కాలాన్ని ఎరగాల? దేవుడు రెండవ రాకడలో మధ్యాకాశంలోనికి వస్తా ఉన్నాడు అనేటువంటి కాలాన్ని మనం ఎరిగి ఈ లోకంలో మనము జీవితాన్ని కొనసాగించాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది ఏమనుకుంటా ఉన్నారు అంటే యేసు ప్రభుల వారు వస్తాడు, ఆయన మన కొరకు మన పాపముల నిమిత్తమై ఆయన సిలువలో చనిపోతాడు, మరలా లేస్తాడు, మరలా వస్తాడు అనేటువంటి ఆలోచన చాలా మంది జీవితాలలో మనం చూస్తూ ఉన్నాం. అందుకే నిర్లక్ష్యకరమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. పాపములోనే చాలా మంది జీవితాలు జీవిస్తూ ఉన్నారు. ప్రేమైన వారులారా, యేసు ప్రభుల వారు ఒకసారి వచ్చాడు ఈ లోకానికి. ఒకసారే నీ కొరకు నా కొరకు, నీ పాపము కొరకు నా పాపము కొరకు ఈ లోకంలో తన శిలువలో తన ప్రాణాన్ని అర్పించాడు. దేవుడు ఒకసారే పరలోకంలోనికి వెళ్ళాడు. యేసు ప్రభుల వారు ఒకసారే ఎక్కడికి రాబోతా ఉన్నాడు అంటే మధ్యాకాశంలోనికి రాబోతా ఉన్నాడు. మధ్యాకాశంలోనికి వచ్చి దేవుడు ఏం చేస్తాడండి అంటే ఒక బూర శబ్దాన్ని ఆయన మోగుతాడంట.
ఆ బూర శబ్దము ఈ లోకంలో ఉన్నటువంటి వారికి ఎంతమందికి వినబడుతుందో అంతమంది కూడా ఒకేసారి ఎత్తబడతారు. వినబడిన వారు అంటే ఎవరికి వినబడదు అంటే మందిరానికి రాక ఇరవై నాలుగు గంటలు తాగుతూ తిరుగుతూ దేవుని యొక్క ఆలయాన్ని మర్చిపోయి, వాక్యాన్ని మర్చిపోయి, ప్రార్థనా జీవితాన్ని మర్చిపోయి వాళ్ళ ఇష్టానుసారమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ, ప్రియమైన వారులారా, టీవీలు చూస్తూ, సినిమాలు చూస్తూ, క్రికెట్లు ఆడుకుంటూ, జూదాలు ఆడుకుంటూ ఎవరైతే పాపములో ఉన్నారో వారికి ఆ బూర శబ్దము వినిపించదు. ఏంటి బాబు, బూర శబ్దం వినిపిస్తే ఏమవుతుంది? వినపడకపోతే ఏమవుతుంది? వినపడిన వారు పరలోకంలోనికి ఎత్తబడతారు, వినపడిన వాళ్ళు భూలోకంలో వదిలిపెట్టేస్తాడు దేవుడు. అయితే ఏంటి అంటే ఏడు సంవత్సరాలు పైన మనకు విందుంటుంది. విడవ విడవబడిన వారికి ఏముంటుంది అంటే వారికి కఠినమైనటువంటి శిక్ష వారికి ఉంటుంది. మనం పాట పాడతాము కదా, ఏడేళ్ల లోకంలోనికి శ్రమ రాబోతా ఉంది, ఏడేళ్ల లోకంలోనికి విందు రాబోతా ఉంది కదండి. అంటే మనకంటూ ఒక కాలం ఉందండి. ఏంటి ఆ కాలము? దేవుడు రెండవ రాకడలో మన మధ్యలోనికి వస్తాడు అనేటువంటి కాలాన్ని మరి నువ్వు నేను ఎరిగామా? ఎరుగుతూ ఉన్నామా? ఒకవేళ ఎరగకపోతే కనీసం పక్షులను చూచి మనం కాలాన్ని ఏం చేయాలా? ఏం చేయాలమ్మా? ఎరగాలి. దేవుని రాకడ సమీపంగా ఉంది. యెరూషలేములో బలి అర్పించబడుతా ఉంది. దేవుని మందసము ఆ ప్రాంతంలో దొరికింది. ప్రేమైన వారులారా, ఒక ఒక గేదెను అక్కడ బలి ఇస్తా ఉన్నారు యెరూషలేములో. ఇవన్నీ దేనికి గుర్తు అని అంటే దేవుడు ఆయన తప్పకుండా రెండవ రాకడలో మన మధ్యలోనికి రాబోతా ఉన్నాడు. మనం ఆలస్యంగా చేయకూడదు. మనం ఎలాగ ఉండాలి అంటే బుద్ధిగల కన్యకల వలె ఎల్లప్పుడూ దేవునిలో ఉన్న వాళ్ళు మాత్రమే ఎక్కడికి పోతారండి? పరలోకంలో దేవునితో కలిసి దేవునితో విందులో వాళ్ళు పాల్గొంటారు. మనం బుద్ధి లేని కన్యకల వలె ఉంటే మనము దేవుని ద్వారా విడవబడి ఈ లోకంలో అనేకమైనటువంటి శ్రమలను మనకు మనం పొందుకుంటాం. అటువంటి జీవితాన్ని దేవుడు కోరుకోవడం లే. ప్రేమైన దేవుని బిడ్డలారా, పక్షులు కాలాన్ని ఎరిగి ప్రయాణం చేస్తూ ఉన్నాయి. నువ్వు నేను కాలాన్ని ఎరిగి మనం కూడా ఈ లోకంలో మంచి భక్తి కలిగి ముందుకు వెళ్ళాలి అనేటువంటి విషయాన్ని మరి దేవుడు జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ప్రేమైన దేవుని బిడ్డలారా, రెండవదిగా మనము చూస్తే మత్తయి రాసిన సువార్త మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయం మత్తయి రాసిన సువార్త పదవ అధ్యాయం పదహారవ వచనాన్ని మనము చదువుకుందాం. ఇదిగో తోడేల మధ్యకును గొర్రెలను పంపునట్లు నేను పంపుచున్నాను, కనుక పాముల వలె వివేకులను పావురం వలె నిష్కపటులై ఉండుడి. ఎలాగ ఉండాలంట మనము? ఏమా పాముల వలె వివేకాన్ని కలిగి పావురం వలె ఎలాగ ఉండాలంట? నిష్కపటము. నిష్కపటము అంటే అర్థం ఏంటండి? ఎటువంటి కలంకం లేనటువంటి, ఏది ఉంది కలంకం లేనటువంటి లక్షణం దేంట్లో ఉంది అంటే పావురంలో ఉంది కదండి. మనము పావురం వలె నిష్కపటముగా ఈ లోకంలో మనము బ్రతకాలి. అందుకే పావురాన్ని దేని గుర్తుగా వాడారు అంటే పరిశుద్ధాత్మకు గుర్తుగా వాడాలి. ప్రేమిన వారులారా, అది చాలా దూరం ప్రయాణం చేస్తారంట. ఒక పది పదహైదు కిలోమీటర్లు ఆహారం ఉన్నప్పుడు అది కనిపెట్టుకొని ఆహారం వైపు అది రెక్కలు చాచి ఆహారాన్ని పొందుకుంటుందంట. ప్రేమైన వారులారా, పావురాలలో చాలా లక్షణాలు ఉన్నాయి. కానీ దేవునికి పావురానికి ఉన్నటువంటి ఒక లక్షణం ఏంటి అని అంటే, ప్రేమైన వారులారా, పావురము ఇంకొక పావురంతో జత కడతారు, అది సర్వసాధారణమే. కొంతకాలమైన తర్వాత ఆ జత కట్టినటువంటి పావురం మరణిస్తారంట. మరణించినా కూడా ఈ ఒంటరిగా ఉన్నటువంటి పావురము ఒంటరిగానే తిరుగుతుందంట, ఒంటరిగానే ఆహారం సంపాదించుకుంటుందంట, ఒంటరిగానే తింటుందంట, చివరికి ఒంటరిగానే అది చనిపోతా చనిపోవటానికి ఇష్టపడుతుందంట. కానీ వేరే పావురంతో కలిసి జీవించటానికి ఆ పావురానికి ఇష్టము ఉండదు కదా. ఈరోజు పేపర్లలో, యూట్యూబ్లలో ఎక్కడ చూసినా ఒకటే వార్త. ఒకడు ఇళ్ళల్లో పెట్టుకుంటా ఉన్నాడు, ఊళ్ళలో పెట్టుకుంటా ఉన్నాడు, ఉద్యోగంలో పెట్టుకుంటా ఉన్నాడు. మనకి డెబ్బై వేలు జీతం అంటే మొదటి పిల్లానికి ఇరవై వేలు ఇస్తా ఉన్నాడు, రెండో పిల్లానికి ఇరవై వేలు ఇస్తా ఉన్నాడు, మూడవ దానికి పదివేలు ఇస్తా ఉన్నాడు. ఏంటండి మానవ సంబంధాలు ఏమైపోతా ఉన్నాయి? ఏమైపోతా ఉన్నాయి? ఒకరోజు కూడా వివాహం చేసుకొని ఒకరోజు కూడా పురుషులతో సంసారం చేయకుండా పారిపోయినటువంటి పిల్లలు ఈ రోజులలో చాలా మంది కనిపిస్తా ఉన్నారు. ఎక్కువ మంది ఈరోజు విడాకుల కోసం అప్లై చేసుకుంటా ఉన్నారు. కారణం ఏంటి అంటే ఒక్కరితో మంచి జీవితాన్ని కలిగి జీవించటానికి పురుషుడు ఇష్టపడడం లేదు, అంటే స్త్రీ కూడా ఇష్టపడటము లేదు. వాక్యం సెలవిస్తా ఉంది, నువ్వు పరిశుద్ధంగా ఉండాలి, నీ శరీరాన్ని పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ప్రేమైన వారులారా, ఈ పావురము ఏ రీతిగా పరిశుద్ధంగా జీవిస్తూ ఉందో నువ్వు నేను ఈ లోకంలో ఉన్నంత వరకు నీ శరీరాన్ని నా శరీరాన్ని పరిశుద్ధంగా మనము ఉంచుకోవాలి. అందుకే ఈ పావురాలను ఏం చేసేవాళ్ళు అని అంటే దేవునికి అర్పణ అర్పించే వాళ్ళు ఈ పావురాలను తీసుకొని, అంటే ఏది పడితే అది అర్పించడానికి వాళ్ళకి ఇష్టం ఉండదు కదా. ఈరోజు మనం కూడా చినిపోయిన నోట్లు వేస్తూ ఉన్నాం కదా. సంఘాలలో అనౌన్స్మెంట్ చేయాల్సిన పరిస్థితి, దుస్థితి వచ్చింది మనం కదా. ఎక్కడి చెల్లిన నోట్లు తీసుకొని వచ్చి ఏడ చెల్లించుకుంటా ఉన్నారమ్మా? ఏడ చెల్లించుకుంటా ఉన్నారు? దేవుని మందిరంలో చెల్లించుకుంటా ఉన్నారు. బాబు చూడడు, మంది చూడడు, దేవుడు కూడా చూడడు. నువ్వు ఇచ్చేదేదో దేవునికి ఎలాగ ఇవ్వాలి అంటే శ్రేష్టమైనవి దేవునికి నువ్వు ఇయ్యటము నేర్చుకోవాలి. పావురము విలువ ఎక్కువైనా కూడా ఆ కాలంలో దేవునికి తప్పకుండా పావురాన్ని దేవునికి అర్పించేవారు. అది సమర్పణకు గుర్తు. మన జీవితాలు మనము కూడా పరిశుద్ధముగా ఈ లోకంలో మనం బ్రతికి మనము కూడా దేవునికి మనల్ని మనం ఏం చేసుకోవాలా? సమర్పించుకోవాలి. ఎందుకు సమర్పించుకోవాలా? ఎందుకు పరిశుద్ధంగా ఉండాలి అంటే పరిశుద్ధత లేకుండా ఎవరు దేవునికి ఇష్టలుగా ఉండలేరు. దేవునికి నువ్వు ఇష్టలుగా ఉండాలి అంటే నీ జీవితం ఎలాగ ఉండాలా? ఎలాగ ఉండాలా? పరిశుద్ధంగా ఉండాలా. బట్టలు కాదు ప్రాముఖ్యము, బ్రతుకు మారాలా. ఏం మారాలా? బ్రతుకు మారాలా. బట్టలు కాదు, బట్టలు లేదు పరిశుద్ధత. నీ బ్రతుకుల్లో పరిశుద్ధంగా నువ్వు బ్రతుకుతే అది నీకు నీ కుటుంబానికి ఆశీర్వాదము అనేది నువ్వు నేను జ్ఞాపకము చేసుకోవాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకటి పక్షుల వలె మనం కాలాన్ని ఎరిగి జీవించాలి. రెండవది పావురం వలె మనం నిష్కపటులుగా ఈ లోకంలో మనం జీవించాలి. మూడవదిగా ప్రియమైన వారులారా, రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము, రాజుల మొదటి గ్రంథము పదిహేడవ అధ్యాయము ఆరవ వచనాన్ని మనము చదువుకుందాం. అక్కడ కాకోలమును ఉదయమందు రొట్టెను మాంసమును, అస్తమయమందు రొట్టెను మాంసమును అతని యొద్దకు తీసుకొని వచ్చుచుండెను.
పదిహేడు ఆరు మొదటి రాజులు.
అతడు వాగు నీరు త్రాగుచూ వచ్చెను. కొంతకాలమైన తర్వాత దేశంలో వర్షము లేక ఆ నీరు ఎండిపోయెను. ప్రియమైన వారులారా, ఇశ్రాయేలు ప్రజలు చేసిన పాపాన్ని బట్టి దేవుడు ఆకాశ ద్వారాలు మూసివేశాడు. వర్షాలు పడలే, ప్రజలంతా కూడా కరువుతో అల్లాడిపోతా ఉన్నారు. ఆ కరువుల్లో ఏలియా కెరీతు వాగు దగ్గర కూర్చున్నాడు. దేవుడు ఒక మనిషికి ఇయ్యాల్సినటువంటి ఆజ్ఞ ఒక మనిషికి ఇవ్వలే.
దేవుడు ఎవరిని ఏర్పాటు చేసుకున్నాడు అంటే ఒక కాకిని ఏర్పాటు చేశాడు. ఎవరికి ఆహారం ఇవ్వటానికి? ఏలియాకు ఇవ్వటానికి. ఏంటండి, మనుషులు ఆకలితో ఉన్నారు, పక్షులు కూడా ఆకలితోనే వాళ్ళు ఉన్నాయి కదా. మరి ఆ కాకి నోట్ల రొట్టె ఉన్నప్పుడు, ముక్క ఉన్నప్పుడు అదే తింటే సరిపోతుంది కదా. మరలా ఏలియాకి ఇవ్వాల్సిన అవసరము లేదు కదా.
లేదు.
చాలామంది ఏమంటారు అంటే, కాకి ఇంట్లోకి వస్తే ఏమంట? అరిష్టం అంట. కాకి నెత్తిన కొడితే ఏమంట? ఏమా, దేవుడు కాకిని వాడుకున్నాడు. నిన్ను ఎప్పుడైనా వాడుకున్నాడా దేవుడు?
చేపలు.
మరే కాకి గొప్పదా, నువ్వు గొప్పదా? కాకి ఇంట్లోకి వచ్చేంత, ఇంటికి వచ్చినంత మాత్రాన ఎవరికి దరిద్రత ఉండదు. దరిద్రమంతా ఏడుంటుందంటే మనలో ఉంటుంది. మనకు మించిన దరిద్రులు ఈ లోకంలో మరొకరు ఉన్నారంటారా లేదంటారా?
ఉన్నారు. ఉన్నారు.
మనం కాకుల మీద నెపాలు పెట్టుకొని, కాకులు వస్తే ఇంటికి దరిద్రము, కాకి నెత్తిన కొడితే తలస్నానం చేయాలి అనేటువంటి అపనమ్మకాలు ఎవరు కూడా పాటించవద్దు. దేవుడు కాకిని వాడుకున్నాడు. ఒక ఎలీషా ప్రవక్త కడుపు నింపటానికి, ఏలియా ప్రవక్త కడుపు నింపటానికి ఒక కాకిని దేవుడు వాడుకున్నాడు.
ఎన్నుకున్నాడు.
కాకిలో ఏముంది అంటే లోబడేటువంటి లక్షణం దాంట్లో ఉంది. ఒక రోజు ఇవ్వలేదండి, రెండు రోజులు ఇవ్వలేదండి, కొన్ని నెలలు. దాని పని ఏంటి? ఉదయం వెళ్ళాలా దేవుని దగ్గరికి, ఆ రొట్టె మొక్క తీసుకుని రావాలా, ఎవరి కాడికి రావాలా?
ఎలి
ఏలియా కాడికి రావాలా. మళ్ళా ఏలియా కాడి నుంచి సాయంత్రం దేవుని దగ్గరకు పోవాలా, దేవుని కాడి నుంచి రొట్టె ముక్క తీసుకుని మళ్ళీ ఎవరికి ఇవ్వాలి?
ఎలి
ఈ పని ఎవరైనా చేస్తారా? ఉదయం చర్చికి వస్తే సాయంత్రం చర్చికి ఏలి కాకి కొన్ని నెలలు ఆ పని చేసింది. ప్రియమైన వారులారా, కాకి వలె మనం కూడా లోబడి ఈ లోకంలో మనము జీవించాలా. మూడు విషయాలు. ఏ విషయాలు అంటే, ఆకాశ పక్షుల వలె నువ్వు నేను ఏమి ఎరగాల? కాలాన్ని కాలాన్ని ఎరగాల. రెండవది, పావురం వలె ఎలాగ ఉండాలా? ఎలాగ ఉండాలా? మొగోళ్ళు పలకడంలే. పావురం వలె ఎలాగ ఉండాలా? నిష్కపటులుగా పరిశుద్ధులుగా ఈ లోకంలో మనము జీవించాలి. కాకుల వలె ఎలాగ ఉండాలా? నల్లగా ఉన్నోళ్ళు కాకులు, తెల్లగా ఉన్నోళ్ళు తెల్లకాకులుగా. దాంట్లో ఉన్న లక్షణాలు చెప్తా ఉన్నా. కాకిలో ఎటువంటి లక్షణం ఉంది అంటే లోబడేటువంటి లక్షణం ఉంది.
లక్షణం.
నువ్వు నీ తల్లిదండ్రులకు లోబడితే నీకు ఆశీర్వాదము. మీరందరూ యాజకుడికి లోబడితే మీ కుటుంబాలకు దీవెనము. మనమందరం కలిసి దేవునికి లోబడితే మనకు మన కుటుంబాలకు దేవుని ఆశీర్వాదం. అటువంటి ఆశీర్వాదాలు మీరందరూ పొందుకొని సంతోషంగా ఉండాలని ప్రభు పేట నేను మనవి చేస్తూ అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనకందరికీ అనుగ్రహించును గాక.
ఆమేన్.